పన్నెండో తేదీ కంప్లైనెంట్ పేరు పంచాడ సునీత పంచాడ సునీత అని వీళ్ళకి సోబ్బారంలో ఉంటుంది ఇవిడ ఈవిడ బొబ్బిల్లో వాళ్ళక్కగారు అబ్బాయి నిశ్చితార్థం కోసం అని చెప్పి నిన్న ఒంటి గంటకి సబ్బారంలో బయలుదేరింది నిన్న మధ్యాహ్నం మూడు గంటలు సుమారు మూడు గంటలకు ఇక్కడ దిగింది విజయనగరం మన సంతకాల వంతెన దగ్గర దిగింది దిగిన తర్వాత అక్కడ ఒక ఆటో ఎక్కింది ఆటోలో ఒక ఆమె ఎక్కింది తర్వాత ఒక ఫ్యామిలీ ఎక్కింది తర్వాత ఇంకో ఆమె ఎక్కింది వీళ్ళిద్దరూ అందరూ కలిసి కలెక్టరేట్ దగ్గర అమ్మాయి ఈవిడ ఎవరైతే సునీత ఉన్నారో వీళ్ళు తీసుకెళ్ళడానికి వాళ్ళు అక్క కూతురు వస్తానంటే అక్కడ దిగింది దిగినప్పుడు వీళ్ళు కూడా దిగారు దిగిన తర్వాత పన్నెండో తేదీన నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకి పంచాల సునీత ఇవిడ సపోవరం మండలం టెక్కలపాలెంలో ఉంటుంది ఈవే బొబ్బిల్లో వాళ్ళ అక్కగారు అబ్బాయి నిశ్చితార్థం కోసం ఎంగేజ్మెంట్ నిశ్చితార్థం ఫంక్షన్ ఏదో ఉందని బయలుదేరింది బయలుదేరేటప్పుడు దాంతో ఆ అబ్బాయికి కావాల్సినటువంటివి అలాగే ఆవిడ వేసుకోవడానికి సంబంధించినటువంటి ఈ ఈ ఆభరణాలని ఒక ఇంట్లో పెట్టుకొని అవన్నీ ఒక హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని బయలుదేరింది ఒకతే ఒక వచ్చింది ఇక్కడ ఓవర్ బ్రిడ్జ్ దగ్గర దిగింది మన సంతకాలు పొత్తున దగ్గర దిగిన తర్వాత అక్కడ ఒక ఆటో ఎక్కింది ఈవిడెక్కిన తర్వాత ఇంకో ఒక ఆమె ఎక్కింది లేడీ ఆ తర్వాత ఒక ఇద్దరు భార్యాభర్తలు ఎక్కారు ఇంకొంచెం ప పదిమీటర్ల దూరం వెళ్ళి ఇంకొక ఆమె ఎక్కింది మొత్తం కలిసి వెళ్ళారు వెళ్ళిన తర్వాత కలెక్టరేట్ దగ్గర ఇప్పుడు దీపైంది దీపోయిన తర్వాత వాళ్ళ అక్కగారు అమ్మాయి వచ్చింది కేల్పురం వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన తర్వాత చూసుకుంటే బ్యాగ్లో ఉన్నటువంటి ఈ తొమ్మిత్ల ఆభరణాలు మాయమైపోయింది సో ఇంకా ఆవిడ షాక్ గురైంది ఇంకా ఆవిడ ఈ ఎక్కువ ఏం జరిగింది ఏంటి ఇవన్నీ తెలుసుకొని ఉంటే అప్పుడు ఆవిడ చెప్పింది ఏంటంటే ఆ అమ్మాయికి చెప్పింది లేదా నేను నాతో పాటు ఎక్కారు ఎక్కిన తర్వాత నేను కలెక్టరేట్ దగ్గర ఉన్నాను అప్పుడు బాగా ఎండగా ఉంది ఆ టైంలో ఎవరు లేరు ఐదు లేడీలు ఎవరైతే దిగారో వాళ్ళు నన్ను పక్కకు నెట్టేసి దిగుతున్నప్పుడు పక్కకి దిగిన తర్వాత ఒక నిమిషంలో ఆటో అన్నీ వెళ్ళిపోయి వెళ్ళిన తర్వాత నన్ను పక్కకు తోసేసి హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని ఆ సందులోకి వెళ్ళిపోయారు అని చెప్పి చెప్పింది కొంచెం చిన్న చిన్న దెబ్బలు కూడా తగిలినాయి ఆవిడకి ఆ దెబ్బలకి ఏవో మందు కూడా ఆవిడ ట్యాబ్లెట్స్ వేసుకోవడం జరిగింది అయితే ఇవిడికి ఎవరు లేరు ఇద్దరు ఆడపిల్లలు అవడం వల్ల వాళ్ళ హస్బెండ్ సబ్బోరం నుంచి రావడం అలాగే వాళ్ళ భావగార్త నుంచి రావటం వచ్చిన తర్వాత ఈరోజు ఉదయం మనకి ఫిర్యాదు ఇచ్చారు జరిగిందంతా చెప్పి ఫిర్యాదు ఇచ్చారు అప్పుడు మన కేసు నమోదు చేసుకొని వెంటనే మా క్రైమ్ ఎస్ఐఆర్ తార్కేశ్వరరావు అలాగే ఆయన టీము శ్రీనివాసు తర్వాత అచ్చిరాజు గౌరీశంకర్ తర్వాత గౌరీ తర్వాత శివ వీళ్ళందరినీ కూడాను సీసీటీవీ ఫుటేజ్లు ఇవన్నీ వెరిఫై చేయడానికి అక్కడ ఇలాంటి వాళ్ళు ఎవరు ఏంటి అనేది గుర్తించడానికి రెండు టీంలుగా ఫామ్ చేసి పంపించడం జరిగింది సో వెంటనే ఇది పలానా వాళ్ళు చేశారన్నటువంటి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది మరి ఈరోజు వెంట వాళ్ళు అవి ఎక్కడ వాళ్ళు మన విజయనగర మార్కెట్లో అమ్మడానికి అనుకుంటాను వాళ్ళు ఎన్సిఎస్ వైపు వస్తుండగా వాళ్ళని గుర్తుపట్టి మన టీమ్ అరెస్ట్ చేయడం జరిగింది వారిద్దరిని లేడీస్ ఇద్దరి దగ్గర ఈ ఆభరణాలు యాజ్ స్టీజ్గా ఇంటాక్ట్గా అవన్నీ మొత్తం సీజ్ చేయడం జరిగింది సీజ్ చేసి వాళ్ళని మనం అరెస్ట్ చేయడం జరిగింది సో మనం పట్టుకొని కేసు నమోదు చేసిన ఒక నాలుగైదు గంటల్లోనే వీళ్ళని పట్టుకోవడం జరిగింది వీళ్ళని పట్టుకొని తొమ్మిది తులాలు అంటే సుమారు ఆరు ఏడు లక్షలు ఆరు లక్షల చిన్న ఆరున్నర లక్షలు ఏడు లక్షలు విలువైనటువంటి బంగారు ఆవరణాలని రికవరీ చేయడం జరిగింది ఈ రికవరీ చేసిన దాంట్లో మా పై అధికారులు ఎస్పీ గారు డిఎస్వి గారు సూచనల మేరకు మా క్రైమ్ ఎస్ఐ తారకేశ్వరరావు అతని సిబ్బందికి అభినందించడం జరిగింది సో వితిన్ అవర్స్ గంటల వ్యవధిలోనే ఈ కేసుని ఛేదించి ఆభరణాలని వాళ్ళు రికవరీ చేయడం జరిగింది ఈ రికవరీ చేసిన ఆభరణాలు పిటిషనర్స్ ఎవరైతే ఫిర్యాదుదారు ఉన్నారో వాళ్ళు కోర్టు ద్వారా పొందే అవకాశం ఉంటుంది వాళ్ళు కోర్టు ద్వారా వాళ్ళు పొందుతారు సో మరొకసారి మా క్రైమ్ సిబ్బంది ఎస్ఐ గారిని వారి సిబ్బందిని మనస్ఫూర్తిగా వినందిస్తున్నాను